డీరేహాల్ మండలం చెర్లోపల్లి, నాగలాపురం గ్రామాల మధ్య హెచ్ఎల్సి అండర్ టన్నెల్ ఛానల్కి భారీగా రంధ్రం పడి వంకలోని వరద నీరు హెచ్ఎల్సి కాలువలోకి చేరి కాలువలో భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. యూటీకి రంధ్రం పడి దెబ్బతినడంతో ఈ పరిస్థితి ఏర్పడినట్లు సోమవారం ఉదయం హెచ్ఎల్సి అధికారులు తెలిపారు. హెచ్ఎల్సి కాలువ కింద ఉన్న యూటీ నుండి హెచ్ఎల్సి కాలువలోకి ఉబికి వచ్చే నీటిని చూసేందుకు స్థానికంగా ఉన్న రైతులు, జనం భారీగా తరలివచ్చారు. అలాగే బొమ్మనహాల్ మండలంలో భారీ వర్షానికి వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తూ వందలాది ఎకరాల్లో మొక్కజొన్న, పత్తి, టమోటా, కూరగాయల పంటలు భారీగా దెబ్బతిన్నాయి. దర్గావన్నూరు, గోవిందవాడ గ్రామాల్లో పంటలు నీట మునిగి రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. బొమ్మనహాల్ మండలంలో తొంభై ఒకటి మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు తహసీల్దార్ తెలియజేశారు.
ಅಯ್ಯೋ ನಿನ್ನ ಆತೇನಿದೆ ಊಸ್ಕುಡಿ ಊಸ್ಕುಡಿ ಬಾ ಅಂತನ.
ఏయ్ జ్యూస్ జ్యూస్ కూడా.
ಜ್ಯೂಸ್ ಕುಡಿಯೋಣ.
పా ఇదేం పెచ్చేనేం రోందు కూడా దాది ఇంక ఇది.
ಮುನಿಗ್ಬೇಡ ಮುನಿಗ್ಬೇಡರು ಮಮ್ಮಿ.
అయిపోయిందిరా, ఇంక అన్నీ వెళ్ళిపోయినట్లే, ఇంక మన చేయలేదా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.